అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 78వ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. ఆమె పొట్టను వేలతో తడిమి తడిచేరిన కళ్ళతో ముద్దు పెట్టుకుని అలాగే ఆమెను హత్తుకొని ఉండిపోతాడు వేద్. అతని తల నిమురుతూ శుభ కళ్ళు మూసుకున్న వేద్ చూసి నవ్వి ముందు కొంగి అతని నుదుటి మీద ముద్దు పెడుతుంది శుభ. హార్ట్ చాలా హెవీగా ఉంది పప్పి అని పైకి లేచి ఆమె మొహమంతా ముద్దులు పెడతాడు వేద్. ఇంట్లో అందరికీ ఈ విషయం తెలిసిపోతే కిందకు డిన్నర్కు వచ్చిన శుభను చుట్టేస్తుంది ఆద్య. కంగ్రాట్స్ శుభ అని నవ్వితే వెనకాలే వచ్చిన వేద్ను చూసి నవ్వుతూ కంగ్రాట్స్ అన్నయ్య అని అంటుంది ఆద్య. సత్య శుభ భుజం చుట్టూ చేయేసి కంగ్రాట్స్ రా అని తల నిమురుతూ అంటాడు. అందరి ప్రేమల మధ్య ప్రెగ్నెన్సీ న్యూస్ శివప్రసాద్ గారికి కూడా తెలిసిపోతే ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ కాల్ చేస్తారు. పెదనాన్న అని శుభ అంటే, తల్లి ఎంత తీయటి వార్త చెప్పావమ్మా, జాగ్రత్తగా ఉండు తల్లి, నేను మీ పెద్దమ్మ త్వరలోనే వస్తామని అంటారు శివప్రసాద్ గారు. అలాగే పెదనాన్న అని శుభ అంటే పద్మ ఫోన్ తీసుకొని ఎలా ఉందే ఒంట్లో, నీరసంగా ఉంటుంది, ఎక్కువగా అటు ఇటు లేడి పిల్లలా తిరగకు అని బోలెడు జాగ్రత్తలు చెప్తుంది. నెక్స్ట్ డే శుభని కార్లో తీసుకొని హాస్పిటల్కి స్టార్ట్ అవుతాడు. తమ హాస్పిటలే కాబట్టి త్వరగా చెకప్స్ అవి కంప్లీట్ అయిపోతే రిపోర్ట్స్ రావడానికి టైం పడుతుంది. ఆలోపు నీరసంగా ఉన్న శుభని చూసి తన పక్కన కూర్చొని ఫీలింగ్ అనీజీ అని అడుగుతాడు సౌమ్యంగా. వామిటింగ్ సెన్సేషన్ తగ్గట్లేదు, ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటే సరిపోతుందని అంటుంది శుభ. సరే రిపోర్ట్స్ రాగానే వెళ్ళిపోదామని అంటాడు వేద్. రిపోర్ట్స్ అన్ని చెక్ చేసిన doctor, nothing to worry sir, madam health బాగుంది, ఫిటాస్ కూడా హెల్తీగానే ఉంది, కాకపోతే కొంచెం వీక్గా ఉన్నారు, బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉంది, మంచి ఫుడ్ రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది సార్ అని అంటుంది లేడీ డాక్టర్. Thanks అని చెక్ ఇచ్చి మెడిసిన్ తీసుకొని శుభతో కలిసి ఇంటికి చేరుకుంటాడు వేద్. నీరసంగా బెడ్ మీద వాలిపోతున్న శుభను ఆపి జ్యూస్ తాగించి ముద్దుగా ఆమె పెదవులకు పెక్కిచ్చి ఇప్పుడు పడుకో అని అంటాడు వేద్. వేద్ చేయి పట్టుకుని ఇక్కడే ఉండు అని శుభ అంటే ఇక్కడే ఉన్నాను పప్పి అని ఆమె పక్కనే కూర్చుంటాడు వేద్. వేద్ చేతిని తీసుకొని ఎప్పుడో కాలేజ్ టైంలో చూసిన సేమ్ బ్రాస్లెట్ మళ్ళీ చేతికి కొత్త అందాన్ని ఇస్తుంటే ఇష్టంగా తడుముతూ నీకు ఇది చాలా బాగుంది వేద్, తీయకని అంటుంది శుభ. మామ్తో కలిసి నువ్వు కూడా బాగా సెంటి అయ్యావు కానీ ఇంకా పడుకో అని అంటాడు వేద్. అని శుభ కళ్ళు మూసిన కాసేపటికే నిద్ర ఆవహిస్తే పొట్ట మీద ముద్దు పెట్టుకుని శుభని చూస్తూ కాలాన్ని కరిగిస్తాడు వేద్. మూడో నెల కూడా దాటితే శుభకు నాలుగో నెల మొదలవుతుంది. శుభను కంటికి రెప్పలా చూసుకుంటూ ఆఫీస్ బర్డెన్ తగ్గించుకుంటూ ఉంటాడు వేద్. ఇంట్లో అందరూ కూడా శుభకు రెస్ట్ ఇవ్వకుండా ఎప్పుడూ జ్యూసులంటూ పండ్లంటూ గారాబం చేస్తే వాళ్ళ ప్రేమకు కంటతడితో హాల్లో సోఫాలో కూర్చున్న శుభ దేవుని గదిలోకి చూస్తూ అంతా అదృష్టం ఇచ్చినందుకు నీకు జీవితాంతం రుణపడి ఉంటాను కన్నయ్య అని కృష్ణుడి విగ్రహం చూస్తూ మనసులో అనుకుంటుంది శుభ. దేవుడు తనకి చెల్లి రాబోతుందని వాడి చిట్టి ప్రాణం ఎంతలా సంబరపడుతుందో ఇంకా 5 months wait చేయాలని అంతే నీరసపడుతుంది. ప్రయు ఇంకా చాలు అని శుభ నీరసంగా అంటుంది. బెడ్ మీద నుంచి లేస్తే కాలు రెండు విరుగుతాయి అని వేద్ స్పూన్తో ఫుడ్ తినిపిస్తుంటే ఆ చేతిని పక్కకి నెట్టి ఇంకెంత తోస్తావు నా పొట్టలో, ఇంచు గ్యాప్ కూడా లేదని శుభ నీరసంగా అంటే ఇప్పటిదాకా తిన్నది బేబీకు, ఇప్పుడు నీకు తినవే పప్పి అని వేద్ మళ్ళీ తినిపించడం మొదలు పెడతాడు. కష్టంగా తినలేక ముఖాన్ని చిట్లించేస్తుంది శుభ. ఈలోపు డాడీ అంటూ దేవ్ వస్తే శుభకు బ్రేక్ ఇస్తాడు Ved. Daddy see my dress, నాకు బుజ్జికు అత్త సేమ్ ఒకేలా ఉండేలా డిజైన్ చేయించింది, బావుందా అని అడుగుతాడు దేవ్. సూపర్ బంగారం, నీకు ఏ డ్రెస్ అయినా బాగుంటుందని అంటాడు వేద్. Thank you daddy అని నవ్వి వేద్ మొబైల్ తీసుకుని ఫొటోస్ తీసుకుంటాను బుజ్జితో అని బుల్లెట్ స్పీడ్తో వెళ్ళిపోతాడు దేవ్. ఈలోపు తుర్రుమని శుభ జారుకుంటే శుభ కోసం చూస్తాడు వేద్. కిందకి వెళ్ళిపోవడంతో నవ్వుకొని బౌల్ పక్కన పెట్టేసి గది నుండి బయటకొచ్చి కిందకి రైలింగ్ కానుకొని చూస్తాడు వేద్. సోఫాలో కూర్చొని సుచిత్రతో కష్టాలు చెప్పుకుంటున్న శుభను చూసి నవ్వి గదికి వెళ్ళిపోతాడు వేద్. Days are passing. శుభని కంటికి రెప్పలా చూసుకుంటున్న వేద్కు రోజు గడిచే కొద్దీ శుభ డెలివరీ విషయంలో టెన్షన్ కూడా ఉంటుంది. నైట్ వేద్ గదికి వచ్చేసరికి శారీ కట్టుకుంటున్న శుభను వెనుక నుండి హత్తుకొని 5వ నెల గర్భాన్ని రెండు చేతులతో పట్టుకుంటాడు. రిలాక్స్గా అనిపించి వేద్ భుజానికి తలవాలిస్తే ఫీలింగ్ గుడ్ అని అడుగుతాడు వేద్. బాగుంది, ఇలా కాసేపు ఇలాగే పట్టుకో ప్రయు అని అంటుంది శుభ. అని ఆమె మెడ మీద ముద్దులు పెడుతూ పప్పి అని హస్కీగా అంటాడు వేద్. I want you అని వేద్ అంటే పక్కనే పెట్టుకుని I want you అని అంటావేంటి రావణ్ అని నవ్వుని కంట్రోల్ చేసుకుంటుంది శుభ. భుజం మీద కసుక్కున పంటి ఘాటు దింపి ఓవర్ చేయకు, నీకు అర్థమైందని నాకు అర్థమైంది, కానీ నిన్ను టెస్ట్ చేయక మంత్స్ అవుతోంది పప్పి, బాడీకి కష్టంగా ఉందని అలవాటు పడ్డావే అని అంటాడు వేద్. నవ్వుకొని వేద్ నుండి దూరం జరిగి ఓయ్ భార్య కడుపుతో ఉంటే ఏంటి నీ మాటలు అని ఉత్తితి కోపం చూపిస్తుంది శుభ. ఆ కడుపు వచ్చింది కూడా నా కష్ట ఫలితమే, కానీ క్రెడిట్స్ నీకు, not fair పప్పి. వేద్ అని శుభ కోపంగా అంటే బెట్టు చేయకే, డాక్టర్ కూడా మనం ఇంటిమేట్ అవ్వొచ్చని చెప్పింది కదా అని అంటూ ఆమెను రెండు చేతుల్లోకి ఎత్తుకొని సున్నితంగా బెడ్ మీదకి చేర్చి శుభ ఒంటి మీద నుంచి చీరను వేరు చేస్తాడు వేద్. వేద్ అని శుభ అంటే don't worry I will be gentle అని నవ్వుతూ వేద్ అంటే శుభని వేద్ పెదవులకి తన పెదవులని అందిస్తుంది. తనలోని ఫీలింగ్స్ అదుపు చేసుకుంటూ సున్నితంగా ఆమెను ఆక్రమించుకుంటాడు వేద్. మునుపెన్నడూ చూడని వేద్ సున్నితత్వానికి శుభ నవ్వుకొని అతని మీసం లాగుతూ మాన్స్టర్ గుడ్ హస్బెండ్లా మారిపోతున్నాడు. ఎవరి కోసమో, నా కోసమా లేక నా పొట్టలో ఉన్న నీ పాప కోసమా తెలుసుకోవచ్చా అని నవ్వుతూ అడుగుతుంది శుభ. నా పాపను మోస్తున్న నా పిల్ల కోసం అని గాఢంగా ఆమె పెదవుల్ని అందుకుని ముద్దు పెడతాడు వేద్. 5 నిమిషాలకు ముద్దు వీడిన వేద్ నవ్వుతున్న శుభ మొహంలోకి చూస్తూ అలా చూడకే బాబు, నా ఫీలింగ్స్ బరస్ట్ అవుతాయని ఆమెను తనలో కలిపేసుకుంటే ఎప్పట్లా ఆమె అతనిలో సగభాగమై అతని ప్రేమలో తడిచి ముద్దయిపోతుంది శుభ.
చిరు చెమట ఆమె నుదుటి మీద పడి పాపిట్లో ఉన్న కుంకుమ కిందకి జారితే వేలితో తుడిచి చిరు ముద్దు అద్ది పక్కన పడుకున్న శుభను వెనక నుండి హత్తుకుని బ్లాంకెట్ కప్పుతాడు వేద్. రెప్పలు మూయగానే నిద్రలోకి జారుకుంటే వేద్ పాప పుడుతుందన్న ఆనందంలో ఏవేవో కలలు కంటూ ఎప్పటికో కళ్ళు మూస్తాడు. అటూ ఇటూ శుభ గార్డెన్లో వాకింగ్ చేస్తుంటే వాసుదేవ్ గారు సంతోషంగా ఉన్న మేనకోడలి మొహాన్ని తృప్తిగా చూస్తుంటే, ఏంటండి ఎప్పుడూ మీ బుజ్జమ్మని చూడనట్లు అలా చూస్తున్నారని అడుగుతుంది సుచిత్ర. ఏమీ లేదు సుచిత్ర, శుభ కూడా మన వేద్ ఆర్జలతో కలిసి పెరుగుంటే తను ఈ 22 ఏళ్లు ఆ నరకం చూడాల్సిన అవసరం వచ్చేదే కాదు కదా, మహారాణిలా ఉండేది మన ఇంట్లో అని అంటాడు వాసుదేవ్ గారు. నిజమేనండి, ఇప్పుడు అదంతా ఎందుకు? మీ బుజ్జమ్మ మళ్ళీ మన ఇంట్లో పసిపాపాయిలా రాబోతుంది. మీరు మళ్ళీ అన్నగా మారిపోతే మామయ్య గారు మరోసారి తండ్రి కాబోతున్నారు. దాని గురించి ఆలోచించండి అని అంటుంది సుచిత్ర. నిజమే సుచిత్ర, నా బుజ్జమ్మ నేను మరీ ఈ భుజాల మీద పెట్టుకుని పెంచుతానని సంబరంగా అంటారు వాసుదేవ్ గారు. వేద్ ఫ్రెష్ ఫ్రూట్స్ కట్ చేసి బౌల్లోకి వేసి శుభ ముందర పెడితే, ఇవి రోజు తింటున్నాను కదా, నాకొద్దివి, మరేం కావాలి పప్పి అని పెరిగిన బుగ్గల్ని లాగుతూ అడుగుతాడు వేద్. కారంగా కావాలి, అది కూడా నువ్వే కుక్ చేస్తే తింటాను. పిచ్చా నీకు, లెస్ స్పైసెస్ తినాలి, నోరు మూసుకొని ఫ్రూట్స్ తిను. ఊహు, నాకొద్దు, నువ్వు కుక్ చేస్తేనే తింటానని మొండికేస్తుంది శుభ. నాకు కుకింగ్ రాదని తెలిసి కూడా అడుగుతున్నావా? కడుపుతో ఉన్నప్పుడు ఏం అడిగినా కాదనకుండా చేసి పెట్టాలి. డియర్ ఫ్రెండ్ కమ్ బావా అని లోపలికొచ్చిన సత్య అంటాడు. నీకు ఇక్కడేం పనిరా, మూసుకొని దొబ్బై అని చిరాగ్గా అంటాడు వేద్. ఒక్కగానొక్క బామ్మర్ది అన్న కన్సర్న్ కూడా లేదు కదరా నీకు అని సత్య అంటే, అంత రెస్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేయకులేవే నా దగ్గర నుంచి అని కసిరి శుభని చూస్తాడు వేద్. మూతి ముడిచి కూర్చున్న శుభని చూసి, నాకు కుకింగ్ రాదే, కావాలంటే మీ అన్నగారు చేస్తాడులే అని అంటాడు వేద్. నా చెల్లి భార్యగా అడిగిన మొదటి కోరిక, అది కూడా భర్తలా తీర్చలేవా వేద్? శుభ చివాల్న చూస్తూ, నువ్వు కుక్ చేస్తే నేను తింటాను, లేదంటే ఈ రోజంతా అసలు ముద్ద కూడా ముట్టను అని తెగేసి చెప్తుంది. గాడ్ అని నిట్టూరుస్తూ కిచెన్లోకి మొదటిసారి పాదం మోపుతాడు వేద్. సుచిత్ర, వాసుదేవ్ గారు, తాతయ్య గారితో సహా అందరూ హాల్లోకి వచ్చి ఉత్కంఠగా కిచెన్ వైపే చూస్తూ ఉంటే శుభ, సత్య ఒకరికొకరు చూసుకుంటుంటే, ఇది అయ్యేలా కనిపించట్లేదురా, అసలే బలుపు అక్కడ అని అంటాడు సత్య. లేదన్నయ్య, తను చేస్తాడని కాన్ఫిడెంట్గా అంటుంది శుభ. యూట్యూబ్ ఆన్ చేసి త్వరగా అయ్యే ఒక డిష్ సెలెక్ట్ చేసుకుని బ్రెడ్ టోస్ట్ చేసి ఆమ్లెట్ కోసం పచ్చిమిర్చి, ఆనియన్స్ రకరకాల షేపుల్లో కట్ చేసి ప్యాన్ పెట్టి వేసి గుడ్డు పగలగొట్టి సక్సెస్ఫుల్గా పెంకు వేస్తాడు. అందులో 5 నిమిషాల్లో అయ్యే బ్రెడ్ ఆమ్లెట్ని 10 నిమిషాల్లో ఫినిష్ చేసి శుభ ముందు పెట్టి కానివ్వవే అని అంటాడు వేద్. వాసనకి కడుపులో బేబీ కదులుతూ ఉంటే ముచ్చటగా ఒక పీస్ని నోట్లో పెట్టుకుంటుంది శుభ. బాగోలేదు కదా తినకు ఇంకా అని వేద్ ప్లేట్ని లాక్కుంటే నేను చెప్పానా అని ప్లేట్ తీసుకుంటుంది శుభ. నాకు కూడా పెట్టురా, అసలే నా బావ చేతి వంట మళ్ళీ తినే అదృష్టం వస్తుందో రాదో అని సత్య అంటే సారీ అన్నయ్య నేనివ్వను, నా కోసం చేశాడు వేద్, ఇది నాకే సొంతం అని అంటుంది శుభ. పోనీ నాకైనా కొంచెం ఇవ్వవే, నా కొడుకు చేతి వంట ఎలా ఉందో నేను టేస్ట్ చేస్తాను, నాకైనా కొంచెం పెట్టవే అని అంటుంది సుచిత్ర. సారీ అత్తయ్య, మీకు కూడా ఇదే ఆన్సర్, ఇక్కడే ఉంటే మీరు నాకు నా బిడ్డకు దిష్టి పెడతారని ప్లేట్ తీసుకొని పైకి బెడ్రూమ్కి వెళ్ళిపోతుంది శుభ. అంతగా నచ్చిందా దీనికి అని ఆలోచిస్తూ వాటర్ బాటిల్ ఆ టైంలో తాగే ఆరెంజ్ జ్యూస్ కూడా తీసుకొని బెడ్రూమ్కి వెళ్తాడు వేద్. బెడ్ మీద బాసిక్ పట్టు వేసుకుని చేత్తోనే తింటున్న శుభను చూసి ఎదురుగా గడ్డం కింద చేయి పెట్టుకొని చూస్తాడు వేద్. ఏంటని శుభ కళ్ళెగరేస్తే ఆమె ప్లేట్లో కొంచెం తీసుకొని టేస్ట్ చేస్తాడు వేద్. ఉప్పుగా ఉన్న దానికి ముఖం చిట్లించి చిచ్చి ఏం బాగుంది ఇటివ్వు అని వేద్ ప్లేట్ లాక్కోబోతుంటే నేనివ్వను, నా కోసం ప్రేమగా చేశావు, నాకు నచ్చిందని అంటుంది శుభ. అందుకేనా కింద మామ్ సత్య అడిగితే ఇవ్వకుండా బెడ్రూమ్కి వచ్చి తింటున్నావు? నీ ప్రేమ నాకే సొంతం రావణ్ అని పెంకు తీసి లాస్ట్ పీస్ కూడా తినేసి వేద్ చేతిలో ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని తాగుతుంది శుభ. నవ్వి ఆమె వాటర్ తాగాక ఒళ్ళోకి తీసుకొని అంత పిచ్చేంటే నేనంటే నీకు అని వేద్ అడుగుతాడు. ఏమో నాకు కూడా తెలియదు, నువ్వే ఒకరోజు అన్నావు గుర్తుందా, నేనే నీకు సర్వస్వం అయ్యే రోజు వస్తుందని అని శుభ అంటుంది. నవ్వి ఆమె బంప్ మీద చేతులేసి కదులుతున్న బేబీ మూమెంట్స్ను ఫీల్ అవుతూ పాప కోసం చాలా వెయిట్ చేస్తున్నాను పప్పి అని అంటాడు వేద్ నవ్వుతూ. ఒకవేళ పాప పుట్టకపోతే అప్పుడు ఏం చేస్తావు వేద్ అని అడుగుతుంది. పాప పుట్టేంత వరకు ట్రై చేద్దాం, అప్పుడు ఇల్లంతా కూడా నీ శాడిస్ట్ పిల్లలే ఉంటారు సేమ్ బలుపుతో అని అంటుంది శుభ. ఉండని బాగుంటుంది కదా పప్పి, కిడ్స్ అంటే నాకు చాలా ఇష్టం శుభ అని ఆమె పెదవుల్ని సున్నితంగా ముద్దాడి వదిలి టాబ్లెట్స్ వేసుకున్నావా అని అడుగుతాడు వేద్. బ్యాక్ పెయిన్కు నడుం పట్టుకుని లేదని శుభ అంటే ఈ జ్యూస్ తాగి వేసుకో అని తాగించిన వేద్ షీట్ నుండి టాబ్లెట్స్ తీసిచ్చి వేసుకో అంటాడు. టాబ్లెట్ వేసుకున్న శుభ బెడ్ మీద పడుకుంటే ఆమె పాదాలను సున్నితంగా నొక్కుతూ ఉంటే ప్రేయు ఏం చేస్తున్నావు వదులు అని పాదాలను తీసుకోబోతుంటే వదలకుండా పడుకోవే, నీ తల నుండి నీ పాదాల వరకు ప్రతిదీ నాకు ఇష్టం అని అంటాడు వేద్ నవ్వుకొని. శుభ పడుకుంటే సాఫ్ట్గా పాదాలను మెల్లిగా వేద్ నొక్కుతూ ఉంటే నిద్రలోకి జారుకుంటుంది శుభ. దేవ్ శుభ కడుపులో మిస్ అయిన చిన్ని ఆనందాలన్నీ కూడా ఇప్పుడు తీర్చుకుంటూ మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తాడు వేద్. స్నానం చేసిన శుభ శారీ కట్టుకునే ఓపిక లేక సోఫాలో కడుపు మీద చెయ్యేసుకొని నీరసంగా పడిపోతే ఏమైంది పప్పి అని కంగారుగా చేస్తున్న వర్క్ను మధ్యలో ఆపేసి వచ్చి శుభకి ఎదురుగా కింద నీల్డౌన్ చేసి అడుగుతాడు వేద్. ఏమీ లేదు వేద్, నీ పాప ఎటు పడితే అటు కదిలేస్తోంది, నా పొట్టలోపల స్థలం సరిపోలేదేమోనని అంటుంది శుభ. ఊపిరి తీసుకొని నవ్వి ఇంకొన్ని రోజులే కదా అని అంటాడు వేద్.
పైకి లేవాలని చూస్తుంటే ఆగు లేవకని చెప్పి చుట్టుకున్న చీరను లాగేసి వార్డ్రోబ్ ఓపెన్ చేసి ఒక నైటీ వేసి రెండు చేతుల్లోకి ఎత్తుకుని బెడ్ మీద దింపి రెస్ట్ తీసుకో అని అంటాడు వేద్. అని అంటూ శుభ నడుము వాలిస్తే వేద్ ల్యాప్టాప్ తెచ్చుకొని శుభ పక్కనే కూర్చుంటాడు. వేద్ తొడ మీద తలపెట్టుకుని శుభ పడుకుంటే ఆమె తల నిమురుతూ నుదుటి మీద ముద్దు పెట్టుకుని పడుకోవే అని కళ్ళ మీద అరచేయి పెట్టి ఇంకో చేతి వేళ్ళు టకటక ఆడిస్తాడు వేద్. ఏడో నెల కూడా స్టార్ట్ అయితే గార్డెన్లో శుభ వాకింగ్ చేస్తుంటే శుభ కోసం జ్యూస్, వేద్ కోసం కాఫీ తీసుకుని వస్తుంది సుచిత్ర. కాఫీ వేద్కిచ్చి శుభకు జ్యూస్ ఇస్తే బుల్లెట్లా దూసుకుని వస్తాడు దేవ్. మమ్మా కమ్, నేను హెల్ప్ చేస్తానని తల్లి చేతిని పట్టుకుని వాకింగ్ చేయిస్తూ ఉంటే మురిపెంగా చూసుకుంటుంది కోడల్ని మనవడిని సుచిత్ర. వేద్ అది చూసి చిన్నగా నవ్వుకొని ల్యాప్టాప్లో మునిగిపోతే వేద్ అని పక్కన కూర్చుంటుంది. చెప్పు మామ్ అని వేద్ అంటే శుభకు ఏడో నెల కూడా మొదలైంది. దేవ్ దాని కడుపులో ఉన్నప్పుడు అందరూ ఉండి కూడా ఎవరూ లేని దానిలా ఏ అచటా ముచ్చటా లేకుండానే దేవుని కని వాడిని కంటికి రెప్పలా చూసుకుంది. కానీ ఇప్పుడు మనమందరం ఉన్నాం కదా, అందుకే దానికి శ్రీమంతం బాగా గ్రాండ్గా చేద్దాం కన్నా అని అంటుంది తల్లి సుచిత్ర. వేద్కి ఆ ఆలోచనే రాకపోతే బ్రౌన్ కలర్ మ్యాక్సీలో మెడలో స్కార్ఫ్ వేసుకుని కొడుకు చెయ్యి పట్టుకుని భారంగా నడుస్తున్న శుభను చూసి నవ్వుతాడు. ఆ నవ్వులో తనకు కావాల్సిన ఆన్సర్ దొరకటంతో నవ్వి, అయితే ముందు మీ నాన్నకి తాతయ్యకి విషయం చెప్పి పంతులు గారికి ఫోన్ చేసి మంచి రోజు చూడమని అడుగుతానని లోపలికి వెళ్ళిపోతుంది సంబరంగా. శుభ ఇంకా నా వల్ల కాదని చైర్లో వాలిపోతే నుదుటికి పట్టిన చెమటల్ని చూస్తూ క్యూట్ పప్పీలా ఉన్నావు నువ్వు అని అంటాడు వేద్. బరువు పెరిగానని నాకు తెలుసు, తమరు దెప్పాల్సిన అవసరం లేదు కంసగారు అని అంటుంది కచ్చిగా శుభ. వెయిట్ పెరిగే ఇంకా హాట్గా ఉన్నావని ఆమె గుండెల మీద చూపు నిలిపి వేద్ అంటే స్కార్ఫ్ లాక్కుని దొంగ చూపులు ఎప్పుడూ నా మీదే ఉంటాయి నీకు, నువ్వు రా నాకన్నా, ఆకలన్నావు కదా నేనే తినిపిస్తానని కొడుకుని వెంట పెట్టుకుని హాల్లోకి వెళ్తుంది శుభ. నడుస్తున్న శుభను వెనుక నుండి చూస్తూ పెరిగిన ఆమె చుట్టుకొలతలను చూసి నవ్వుకొని మిగిలిన వర్క్ కంప్లీట్ చేసే మూడ్ లేక సుచిత్ర చెప్పిన శ్రీమంతం గురించి ఆలోచిస్తూ కూర్చుంటాడు వేద్. విషయం శివప్రసాద్ గారింటి వరకు వెళ్తే వాళ్ళ ఆనందం ఆకాశమంతా. సుచిత్ర శుభకు కూడా విషయం చేరవేస్తే నవ్వుతూ నిజంగా నాకు శ్రీమంతమా అత్తయ్య అని ఇంకా నమ్మశక్యం కాక అడుగుతుంది శుభ. అవునే పిచ్చిపిల్ల, వచ్చే బుధవారం బాగుందని పంతులు గారు చెప్పారు, ఈ లోపు మనం షాపింగ్ చేసేయాలని అంటుంది సుచిత్ర. సరే అత్తయ్య అని వేద్ కోసం కాఫీ తీసుకొని పైకి వెళ్తుంది. కప్ తీసుకొని మెరుస్తూ వెలిగిపోతూ ఉన్న శుభ మొహాన్ని చూస్తూ ఏంటని కళ్ళు ఎగరేస్తాడు వేద్. శుభ ఏమీ లేదని తల ఊపితే జ్యూస్ తాగావా అని వేద్ అడిగితే అని అంటుంది శుభ. టాబ్లెట్స్ ఎప్పుడో వేసుకున్నాను. వేద్ జ్యూసీ తాగి తాగి నా నాలుక చచ్చపడిపోయింది, ఒక్కసారి నీ కాఫీ కప్ నా కోసం దానం ఇవ్వచ్చు కదా అని శుభ పప్పీ ఫేస్ పెట్టి అడుగుతుంది. ఏయ్ దానం లేదు, దానిమ్మ గింజ లేదు, నోరు మూసుకొని తాగేసి పడుకో అని సీరియస్ టోన్లో అంటాడు వేద్. నువ్వేం మారలేదు, అదే శాడిజం, అదే కంస అని నాకేం వద్దని అలిగి బెడ్ ఎక్కుతుంది శుభ. ఆమెను చూసి కదిలించకుండా కిందకు వెళ్ళి ఫ్రిడ్జ్ నుండి ఐస్ క్రీమ్ తీసి ఒక బౌల్లోకి వేసుకుని దేవ్ కోసం తండ్రి గది తలుపు తెరుస్తాడు వేద్. పెద్ద మంచాన్ని మొత్తాన్ని ఆక్రమించి తాత ఒక మూల, నానమ్మ ఒక మూల పడుకొని ఉంటే మధ్యలో పడుకున్న దేవ్ కాలు తాత మీద, చెయ్యి నానమ్మ మీద వేసి పడుకొని ఉంటాడు. చిన్నగా నవ్వుకొని డోర్ని యథాలాపంగా ముందుకేసి బెడ్రూమ్కి వెళ్తాడు. లైట్స్ ఆఫ్లో ఉంటే ఆన్ చేస్తాడు వేద్. చూసి కూడా చూడనట్టు కళ్ళు మూసుకొని ఉంటే శుభ అని ప్రేమగా పిలుస్తాడు వేద్. కథ ఇంకా ఉంది. మరి వేద్ కోరుకున్నట్టుగానే శుభకి ఆడపిల్లే పుడుతుందా? మరి శుభ వేద్ అలాగే తన మెట్టినింటి వాళ్ళ ప్రేమాభిమానాలతో ఎంతో సంతోషంగా ఉంది కదా. మరి తన ఈ సంతోషం కలకాలం ఇలాగే నిలుస్తుందా లేదా? తర్వాత ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే రాబోయే చివరి భాగంలో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much.